హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఈరోజైతే పప్పు సూప్ చేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుందండి. వైట్ ఉల్లిపాయ, ఇదైతే వెల్లుల్లిపాయ, ఇదైతే స్వింత్ అంటారు దీన్ని. ఇదే వేసుకుంటే టేస్టీగా ఉంటుంది సూప్ అయితే. ఇప్పుడు కట్ చేసుకోవాలి ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయ, ఈ స్వింత్ కూడా కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కల కింద. ఇప్పుడు ఉల్లిపాయ కట్ చేసేసుకున్నాను, అలాగే స్వింతు ఎల్లుల్లిపాయ కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే పప్పు కడుక్కుంటాను. నీట్గా పప్పు కడిగేసుకుని ఒక రెండు మూడు సార్లు కడిగేసుకోవాలి పప్పుని. చిన్న పప్పు ఇది, చక్కగా ఉడికిపోయిద్ది. పెద్ద పప్పు కాదు, ఎర్రపప్పు అంటారు కదా అది. వాటర్ లేకుండా కడుగేసుకుని పెట్టుకోవాలి. ఈ స్వింత్ కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. గిన్నెలో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకుని కట్ చేసి పెట్టుకున్న ఎల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇవైతే కలర్ చేంజ్ అయినంత వరకు ఏగించేసుకోవాలి, మరి మాడనివ్వకూడదు. చూడండి, కలర్ వచ్చిన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకున్నాను. ఉల్లిపాయలు కూడా కొంచెం కలర్ చేంజ్ అయినంత వరకు వేగించుకోవాలి. ఇదిగోనండి, ఇలా వేగిన తర్వాత పప్పు వేసేసుకున్నాను. పప్పు వేసేసుకుని పప్పు కూడా ఒక వన్ మినిట్ అలాగే వేగించుకోవాలి. వేగించుకున్న తర్వాత ఇప్పుడైతే మిరియాల పొడి వేసుకుంటున్నాను. మిరియాల పొడి తర్వాత పసుపు, అలాగే సాల్ట్ వేసేసుకుని బాగా వేగించుకోవాలండి. మళ్ళీ ఒక వన్ టూ మినిట్స్ వేగించుకోవాలి. వేగించుకుని చూడండి, ఇలా కదుపుకోవాలి పప్పు మాడకుండా. ఇప్పుడు నీళ్ళు వేసేసుకోవాలి. నీళ్ళు అయితే మరీ ఎక్కువగా వేయకూడదు. పప్పు ఎంతవరకు ఉడుకుతుందో ఉడికేంతవరకు వేగించి వేసుకోవాలి. చూడండి, ఇంతవరకు వేసుకుంటాను. ఈ పప్పు తొందరగా ఉడికిపోయిద్ది, ఇలాగే వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుంటే చక్కగా ఉడికించుకోవాలి మూత పెట్టేసుకుని. ఇదిగోండి, పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. మెదుపుకుంటే చక్కగా మెత్తగా అయిపోయిద్ది. సూప్ కాబట్టి మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు స్వింత్ అయితే వేసుకుంటున్నాను. ఆకు వేసుకుని చక్కగా కలుపుకోవాలి బాగా మెత్తగానే. అలా కలిపేసుకుంటే పప్పు అయితే మెత్తగా అయిపోయిద్ది, ఆకు కూడా కలిసిపోయిద్ది. కలిపేసుకుని ఇలా ఇప్పుడైతే ఇది మ్యాగీ అంటారు. మ్యాగీ అంటే ఇది చికెను ఓవెన్లో పెట్టుకుని దాంట్లో వేసుకోవచ్చు, అలాగే మచ్చిపూసలు వేసుకోవచ్చు. ఇది సాల్ట్ ఉంటుంది దీనికి ఎక్కువగా. మనం సూప్లో కొంచెం సాల్ట్ తక్కువగా వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే తర్వాత ఉప్పు చూసుకుంటే మనం వేసుకోవచ్చు. ఇప్పుడు అయితే వాటర్ వేసేసుకుంటాను. వాటర్ ఎక్కువగా వేసుకోవాలి, సూప్ కాబట్టి ఎక్కువగా పడుతుంది. తక్కువగా వేసుకున్నాం అనుకో అది కర్రీలాగా అయిపోయిద్ది. ఇంకా వాటర్ అయితే ఎక్కువ పడుతుంది.
చూడండి, ఇంతవరకు వేసుకోవాలి, పల్చగా ఉండాలి. బాగా మరిగించుకోవాలి. ఇదైతే ఇప్పుడు మూత పెట్టేసుకుని కాసేపు తీసేసుకోవాలి. మళ్ళీ పొంగకూడదు, పొంగితే టేస్ట్ ఉండదు. మళ్ళీ ఇలా మరిగించుకోవాలి, చాలా ఎక్కువగా మరగాలి. చిన్న మంట పెట్టుకుని మరిగించుకోవాలి. బాగా ఉడికించుకుంటే టేస్ట్ వచ్చిద్ది, చిక్కబడాలి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే పప్పు చిక్కబడిపోయింది, దగ్గరగా అయిపోయింది. ఇంకా ఇంకా అయిపోయినట్టే. పప్పు అయితే కొంచెం చిక్కబడితే సరిపోయింది. Okay friends.